పట్టణానికి చెందిన భాగవతుల నాగసాయి శ్రీరామ్ న్యాయవాద కోర్సులో లా యూనివర్సిటీ నుండి తొమ్మిది బంగారు పతకాలను అందుకున్నారు. ఆయనను శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ సభ్యులు అభినందించారు. విశాఖపట్నంలోని లా యూనివర్సిటీలో శుక్రవారం జరిగిన పదకొండవ స్నాతకోత్సవంలో tenali కి చెందిన భాగవతుల నాగసాయి శ్రీరామ్ తొమ్మిది బంగారు పతకాలను అందుకున్నారు. ఎల్ఎల్ఎం కోర్సుల్లో క్రిమినల్ అండ్ సెక్యూరిటీ విభాగంలో బంగారు పతకంతో పాటు ఎనిమిది సబ్జెక్టుల్లోనూ అత్యుత్తమ ప్రతిభ కనబరిచి బంగారు పతకాలను సాధించడం విశేషం. రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి Damodaram Sanjivayya, National Law University Chancellor Justice Dheeraj Singh Thakur చేతుల మీదుగా ఆ పతకాలను అందుకున్నారు. ఈ సందర్భంగా శనివారం పట్టణంలోని శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్టు సభ్యులు నాగసాయి శ్రీరామును అభినందించారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే లా యూనివర్సిటీ నుండి తొమ్మిది బంగారు పతకాలను అందుకున్న న్యాయశాస్త్ర విద్యార్థిగా శ్రీరామ్ గుర్తింపును సాధించినందుకు సంతోషం వ్యక్తం చేశారు. మరింత ప్రావీణ్యతతో న్యాయశాస్త్రంలో రాణించాలని ఆకాంక్షించారు. శ్రీరామ్ తల్లిదండ్రులు భాగవతుల దుర్గా ప్రసాద్, లలితా శారదలను ట్రస్ట్ సభ్యులు ఆర్వి కిరణ్ కుమార్, మూర్తి వెంకటేశ్వరరావు, గుడివాడ బాలకృష్ణ, మడుపల్లి చంద్రశేఖర్, జంధ్యం రామారావు శుభాకాంక్షలు తెలియజేశారు.